Srikakulam జిల్లా రాష్ట్రంలో ప్రస్తుత రాజ్యాంగబద్ధంగా పాలన సాగడం లేదని మండిపడ్డారు వైకాపా నేత మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు. Srikakulam నిర్వహించిన జిల్లా ఎస్సీ సెల్ విస్తృత స్థాయి సమావేశం కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. నాయకుడు అనే వాడికి ప్రత్యేక బాధ్యత ఉంటుందని, అందరూ నాయకులుగా ఎదగాలని అధినేత జగన్ భావించి పార్టీలో కష్టపడే ప్రతి ఒక్కరికి ప్రాధాన్యత ఇస్తున్నారన్నారు. పాలన అందరికీ అందాలి, సంపద అందరికీ అందాలన్న ఉద్దేశంతో జగన్ గత ఐదేళ్లుగా ప్రభుత్వాన్ని నడిపారన్నారు. లక్ష కోట్లు ఒక రాజధాని పెడితే మిగిలిన ప్రాంతాలు ఏం కావాలని, మళ్లీ వచ్చిన ప్రభుత్వాలు ఆ లక్ష కోట్లు అప్పు తీర్చే పనిలో ఉండాలా అని ప్రశ్నించారు. కష్టపడే తత్వం, చిత్తశుద్ధితో పనిచేస్తే అవకాశాలు తప్పక వస్తాయన్నారు. నాయకులు, కార్యకర్తలందరూ బలంతో వైకాపా తిరుగులేని శక్తిగా మారుతుందని జోస్యం చెప్పారు. పార్టీలో ఆయా బాధ్యతలు తీసుకున్న వారు క్రమశిక్షణతో మెలగాలన్నారు. ప్రతి పక్షంలో ఉన్న నాడే సంపూర్ణంగా నాయకుడిగా ఎదిగే అవకాశం ఉంటుందన్నారు. జగన్ రూపంలో ప్రజలకు నాయకుడు అండగా ఉన్నారన్నారు. సమాజంలో ఉండే అట్టడుగు వర్గాలు, రైతులు, కార్మికుల ప్రయోజనాల కోసం వైకాపా పనిచేస్తుందని ధర్మాన స్పష్టం చేశారు. అమరావతి రాజధాని ప్రాంతం చిన్న వర్షానికి చెరువులను తలపిస్తుందని ధర్మాన ఎద్దేవా చేశారు. చిన్నపాటి వర్షానికి రాజధాని చెరువు అయితే అది కనిపించకూడదని చంద్రబాబు ప్రభుత్వం మీడియాను మేనేజ్ చేస్తుందని మండిపడ్డారు. ఇలాంటివి బయటి ప్రపంచానికి తెలియాలంటే సోషల్ మీడియా ద్వారానే సాధ్యమన్నారు మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు.
నిర్వ నిర్వచించడానికి ఈరోజు ఈ కార్యక్రమం జిల్లా ఎగ్జిక్యూటివ్ బాడీ జరుపుకోవడం జరుగుతుంది. మీ అందరి ముందుకు నడిపించిన మనందరూ దళిత మేధావులు, దళిత నాయకులు అందరూ ఈరోజు ఈ కార్యక్రమంకి వచ్చారు. ఎంతో కొట్టాలి, తెలుగుదేశం తీస్తున్న దాడుల్ని మనందరం ఎదుర్కోవాలి. మూకుమ్మడిగా ఐకమత్యంగా మనందరం ఆ ఎస్సీలందరూ ఈ రోజు తెలుగుదేశం
సోదరులారా, మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఈ జిల్లాలో ఏ మాత్రం అభివృద్ధి జరిగిందంటే ఒక ధర్మప్రసాద్ నాయకత్వంలో అభివృద్ధి జరిగింది. ధర్మాన ప్రసాద్ గారి స్టాంప్ ఉంది, అది మనందరం ఒప్పుకొని తీరాలి. చాలా మంది ఆ టీడీపీ కార్యకర్తలు కూడా మన దళిత సోదరులు ఒకటంటారు, మీ ధర్మాన గారు ఉంటే మాకు మాలాంటి పార్టీలో నిజంగా మా యొక్క దేదీప్యమానంగా మా జీవితాలు అనే స్థితికి ఆ టీడీపీ నాయకులు దిగజారిపోయారంటే ఇంతకన్నా దౌర్భాగ్యం ఏంటుంది. ఈరోజు మనం వచ్చినటువంటి ఎనభై అడుగుల రోడ్డు ఏదైతే ఉందో ధర్మాన ప్రసాద్ గారు వేసినటువంటిది, ఈరోజు ఒక కార్పొరేట్ స్టైల్లో అన్యాయాల పైన అరాచకాల పైన సుధాకర్ బాబు అన్న గత ఆరు నెలలుగా విశ్రాంతి లేకుండా తిరుగుతూ ఉన్నారు.
మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం.
ఎందుకు ఇంత షార్ట్ కట్లో మాట్లాడుతున్నా అంటే రెండు నిమిషాలని వాడన్నాడు. రెండు నిమిషాలు అలాగే అయినప్పుడుగా అయిపోతుంది. ఇంకా చాలామంది మాట్లాడవలసిన వాళ్ళు ఉన్నారు. నా దృష్టిలో ఎక్కువ మంది ఎస్సీసీఎల్ నాయకులు మాట్లాడితే బాగుంటున్నది అనేది నా అభిప్రాయం. మాకు మొదటిసారి వచ్చారు కనుక కాన్స్టిట్యున్సీ పెద్దలందరినీ పిలిచారు, మీరు మా అందరినీ గౌరవించాలని ఈ ఏర్పాట్లన్నీ చేశారు, మా గురించి మంచి మాటలు చెప్పారు, మీ కృతజ్ఞతలు. మందిది Srikakulam జిల్లా ఎస్సీసెల్ విస్తృత స్థాయి సమావేశం. అంటే దీంట్లో మీ స్టేట్ ప్రెసిడెంట్ ఉన్నారు, స్టేట్ ఎగ్జిక్యూటివ్లో పనిచేస్తున్న ప్రముఖులైన నాయకులు ఉన్నారు, వివిధ జిల్లాలకు నాయకత్వం వహిస్తున్నటువంటి అధ్యక్షులు వచ్చారు కొంతమంది, మన దగ్గర కాన్స్టిట్యున్సీలకి నాయకత్వం వహిస్తున్న నాయకులు వచ్చారు, మండలానికి గ్రామానికి ఆ లెవెల్ నుంచి వచ్చారు. విస్తృతంగా ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎస్సీసెల్కి నాయకత్వం తీసుకున్నటువంటి ముఖ్యులైన వాళ్ళందరూ ఇందులో కూర్చున్నారు. ఇలాంటప్పుడు ఏ విషయాల్ని చెప్పాలి అని నేను ఆలోచించినప్పుడు అసలు నాయకుడంటే ఎలా ఉండాలి? మీరు నాయకులు కదా, నాయకులా ఓటర్లా? చెప్పరేమయ్యా, నాయకులా ఓటర్లా? నాయకులైతే నాయకుల్లాగా మనం ప్రవర్తించాలి. నాయకుడికి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక పద్ధతి ఉంటుంది, ఒక బాధ్యత ఉంటుంది, ఒక నడవడిక ఉంటుంది. వాటర్ అయితే అవసరం లేదు, సామాన్యమైన వాటర్ అయితే ఇవన్నీ ఎందుకు? ఇలా మామూలుగా కూర్చోబెట్టి చెప్పడం ఇవన్నీ అవసరమే లేదు. మీరు నాయకత్వం వహిస్తున్నారు, నాయకత్వ బాధ్యతలు తీసుకుంటున్నటువంటి వాళ్ళు నాయకుడిలాగా ఎదగాలి. ఎదగాలంటే నువ్వు కొన్ని ప్రత్యేకతలు కలిగి ఉండాలి. ఇతరుల కంటే నువ్వు ప్రతి నీ నాయకత్వాన్ని యాక్సెప్ట్ చేయాలంటే నీ చుట్టూన్నోళ్ళు నీకు నాయకుడిగా వారు అంగీకరించాలంటే నువ్వు ప్రత్యేకంగా కనిపించాలి, నీ నడవడిక ప్రత్యేకంగా కనిపించాలి, నీ ప్రవర్తన అన్నీ, నీవు చేస్తున్న పని, నీ ఆలోచన ధోరణి, నీ మాట తీరు అన్నీ ప్రత్యేకంగా ఉంటేనే నీకు నాయకుడిగా యాక్సెప్ట్ చేస్తారు. అలాగే నువ్వు బలపడిన ద్వారా ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ అందరి బలమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా రూపుదిద్దుతుంది. అందుకోసం మనం పార్టీలో బాధ్యతలు తీసుకున్నటువంటి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడానికి లేదు. పార్టీ గౌరవాన్ని, పార్టీ అవసరాన్ని, మన వెన్న మీద మన భుజాల మీద ఉన్నటువంటి భారాన్ని అంతటినీ గమనిస్తూ నడవాలి. అలా నడుస్తారని మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నాను.
సుధాకర్ బాబు, జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాలో డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్, మీ ఎస్సీసెల్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ కృష్ణదాస్ గారు అందరూ కలిసి మీ అందరికీ అవకాశం ఇచ్చారు. ఈ అవకాశం అందరికీ రాదు. ఇదేనా ఎస్సీస్ మనకి ఇక్కడ ఎంతమంది ఉన్నారా మన జిల్లాలో? కాదు కదా, నైన్ పర్సెంట్ ఉన్నారు మన జిల్లాలో. నైన్ పర్సెంట్ ఎస్సీస్ ఉంటే కేవలం మీ ఐదు వందల మందికి అవకాశం వచ్చింది. అంటే మీరు వచ్చిన ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోవాలి. మిగతా వాళ్ళందరికీ అవకాశం రాలేదు కదా. ఈ అవకాశం కూడా ఎప్పుడు మనం వినియోగించుకోవాలి? అపోజిషన్లో ఉన్నప్పుడే వినియోగించాలి. అధికారంలో ఉన్నప్పుడు మనం కొన్ని సందర్భాల్లో తల వంచుకుని వెళ్ళవలసి వస్తుంది. కానీ అపోజిషన్లో ఉన్నప్పుడే మనం తలెత్తుకొని ప్రశ్నించి ఈ ప్రభుత్వానికి బాధితులైనటువంటి వాళ్ళు వెంబడి నిలబడి వారి అవసరాలను తీర్చి గౌరవాన్ని పొందేటట్టుగా మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని మీకు మనవి చేస్తున్నాం. అందరూ కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అంటారు. కూటమి ప్రభుత్వం అనేది ఏం లేదు. తెలుగుదేశం ప్రభుత్వం ఈ రాష్ట్రంలో పరిపాలన చేస్తుంది. ఊరికనే మనలందరికీ అలవాటు అయిపోయింది కూటమి మాట్లాడితే కూటమిని. ఈ కూటమి అంటే ఇది ఎక్కడో ఉందని చాలామంది జనం అనుకుంటున్నారు. కూటమి అనేది ఏంటి లేదు. బీజేపీ రోలు జీరోనే ఇక్కడ ఈ స్టేట్లో. దినదినం జరుగుతున్నటువంటి పరిపాలనా వ్యవహారాల్లో బీజేపీ రోలు కూడా ఏం లేదు, అలాగే జనసేన రోలు కూడా ఏం లేదు. అందుకోసం మనకు టీడీపీతో మనకు శత్రువు టీడీపీ, టీడీపీతోనే మన యుద్ధం. మీరు కూడా కూటమి కూటమి అనకండి, పోనీ ఎవరో రాసుకుంటూ రాసుకుని వాళ్ళు టీడీపీ వాళ్ళు మాత్రం ఎప్పుడు కూటమిని రాస్తారు. అంటే వాళ్ళు ఒక్కడి మీద ఈ పాపమంతా పడిపోకుండా ఉండడానికి కూటమి అంటే అందరూ సర్దుకుంటుంది అనుకుంటున్నారు. కూటమి గీటమే లేదు, ఇది టీడీపీ పాలన. ఈ పాలనలో ఉండేటువంటి లోపాలన్నీ మనం ఎత్తి చూపాలి, టీడీపీకే అది అంటగట్టాలి. మనకు రేపు శత్రువు కూడా టీడీపీనే. అందుకోసం ఇది మీరు దృష్టిలో పెట్టుకోండి. సుధాకర్ మాతో కలిసి శాసనసభ్యులుగా కూడా పనిచేశాడు. మంచి ఉత్సాహవంతుడు. శాసనసభలో అతని పెర్ఫార్మెన్స్ చాలా బాగుండేది. జగన్మోహన్ రెడ్డి గారు మంచి వ్యక్తినే ఎస్ఎస్ఎల్కి అధ్యక్షుడిగా పెట్టాడు. సుధాకర్కి మంచి భవిష్యత్తు ఈ రాజకీయ పార్టీలో, మన పార్టీలో ఉంటుందని నేను నమ్ముతున్నాను, ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ టీంలో పనిచేస్తున్న మీ అందరికి కూడా మంచి గుర్తింపు వస్తుంది. ఈ టీంలో ఈ పీరియడ్ మీరు చేస్తే మీ అందరూ రికగ్నైజ్ చేయబడతారు, సమాజంలో రికగ్నైజ్ చేయబడతారు, పార్టీలు కూడా రికగ్నైజ్ చేయబడతారు. ఎందుకంటే చాలా హెరాస్మెంట్ జరుగుతుంది ఇప్పుడు.
మీకు పౌరులందరికీ సమాజానికి ఒక హెరాస్మెంట్ జరుగుతుంది. ఈ హెరాస్మెంట్లో నిలబడి మిగతా ఆప్తులను ఆదుకొని వాళ్ళని నిలబెట్టి ధైర్యం చెప్పి ముందుకు నడిపిస్తే మీకు అందరికీ గుర్తింపు వస్తుందని గట్టిగా పనిచేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నాను. ఒక రాజకీయ పార్టీని ఎంచుకునేటప్పుడు ఎందుకు వైఎస్ఆర్ పార్టీని ఎంచుకున్నాము అని అంటే మీరు ఏం ఆలోచిస్తారు? మరి ఎందుకు టీడీపీకి వెళ్ళిపోలేదు, కాకపోతే ఎందుకు జనసేనకి వెళ్ళిపోలేదు, ఎందుకు ఇంకో పార్టీకి బీజేపీకి వెళ్ళిపోలేదు, ఎందుకు వైఎస్ఆర్ పార్టీలోనే మనందరం ఉన్నాము అని అంటే ఇది ఈ సమాజంలో ఉండే అట్టడుగు వర్గాలు, పేద వర్గాలు, రైతులు, ఇట్లాంటి కష్టజీవులు తరఫున పనిచేసేటువంటి ఒక రాజకీయ పార్టీ కనుక మనందరం ఇందులో ఉన్నాం. మీరు ఎక్కడ ఎవరు అడిగినా ఇదే చెప్పాలి, ఎందుకు వైఎస్ఆర్ పార్టీలో మీరు ఉన్నారంటే దీనికోసం ఉండాలి. ఈ పార్టీ అధికారంలోకి రావాలని మనందరం ఎందుకు కోరుకుంటామని అంటే ఈ వర్గాల ప్రయోజనాల కోసం ఈ పార్టీ పనిచేస్తుంది కనుక ఈ పార్టీలో మనందరం ఉన్నాము అన్నటువంటి విషయాన్ని ఎప్పటికప్పుడు మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ముఖ్యంగా రాజకీయ పార్టీలకి ఎక్కువసేపు మాట్లాడడానికి ఇందులో సమయం లేదు, కానీ రాజకీయ పార్టీలు ఈ దేశంలో ఏవైనా రాజ్యాంగం మీద ఆధారపడి రాజ్యాంగ పరిధిలోనే పనిచేయాలి. రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేసిన నాడే ఆనాడు రాజ్యాంగం రాసినటువంటి పెద్దలు చాలా ఆలోచన చేసి అన్ని లోపాలకు, అన్ని కష్టాలకు, రాబోతున్నటువంటి ప్రమాదాలకు అన్ని ఆలోచనలు చేసే రాజ్యాంగం చక్కగా రాసి పెట్టుకున్నారు. అందుకే ఈ రాజ్యాంగం ఇన్ని కోట్ల మంది జనాభా మధ్యన ఇన్ని సంవత్సరాలు నిలబడింది. డెబ్బై డెబ్బై ఐదు డెబ్బై ఏడు సంవత్సరాలు నిలబడింది. డెబ్బై ఎనిమిదే డెబ్బై ఎనిమిది సంవత్సరాలు నిలబడింది. ఇదే ప్రపంచంలో కొన్ని దేశాలు వాళ్ళు రాసుకున్న రాజ్యాంగాలు ఇన్ని ఇన్ని సంవత్సరాలు నిలబడలే. ఇరవై సంవత్సరాలకు మారిపోయింది, పదిహేను సంవత్సరాలకు మారిపోయింది, కొన్ని రాసుకున్న మరు సంవత్సరమే మారిపోయినాయి. ఈ డెబ్బై సంవత్సరాలు నాలుగైదు సార్లు మార్చుకున్న దేశాలు ఉన్నాయి. కానీ ఒక్క భారతదేశపు రాజ్యాంగం మాత్రం ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా నిలబడింది. అందుకే మనం ఇలాంటి సందర్భాల్లో అంబేద్కర్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుని నివాళులు అర్పించవలసిన అవసరం ఉంది. చాలా సంతోషం, ప్రారంభంలోనే అంబేద్కర్కి మీ అందరూ జేజేలు పలికారు. ఆ జ్ఞాపకం ఎప్పటికీ ఉండాలి. గొప్ప రాజ్యాంగం, గొప్ప వ్యక్తి. ఇది ఒక్క ఎస్సీస్ కోసమే కాదు, అందరి ప్రయోజనాల కోసం ఈ రాజ్యాంగంలో ఉంది. చాలామంది అనుకుంటారు అంబేద్కర్ అంటే ఇది ఎస్సీస్ కోసమే కాదు, రాజ్యాంగం పూర్తిగా స్టడీ చేసిన వాళ్ళు తెలుస్తుంది. ఈనాడు రాజ్యాంగబద్ధంగా పాలన సాగడం లేదు.